నమస్కారం. ETV రెండు తీర్థయాత్ర కార్యక్రమానికి స్వాగతం. మన రాష్ట్రంలో ఉన్న సుప్రసిద్ధ శివక్షేత్రాలలో విశిష్టమైనదిగా, దేశంలో ఉన్న శివక్షేత్రాలలో ప్రముఖమైనదిగా విరాజిల్లుతున్న దివ్యక్షేత్రం Srimukhalimgam. శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలంలో ఉన్న ఈ దివ్యక్షేత్రం శ్రీకాకుళం పట్టణానికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. సాక్షాత్తు పరమేశ్వరుడు శ్రీముఖలింగేశ్వర స్వామిగా పూజలందుకుంటున్నారు. జలుమూరు దివ్యక్షేత్రంలో వెలిసిన ఆ స్వామి ఆలయ ప్రాశస్త్యమేమిటో మనమిప్పుడు చూద్దామా?
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
శ్రీ శంకరాయ శరదిందు విభాసితాయ పాలేక్షణాయ భవబంధ విమోచనాయ వారాహమానస సరోజ విభాకరాయ మత్సావపుంజహరణాయ మహేశ్వరాయ అంటూ శ్రీముఖలింగేశ్వర స్వామి వారి నామస్మరణతో పునీతమవుతున్న పుణ్యధామం Srimukhalimgam. వంశధార నది ఒడ్డున ప్రశాంతమైన వాతావరణంలో మనోహరంగా దర్శనమిచ్చే ఈ దివ్యాలయంలో సాక్షాత్తు మహేశ్వరుడు శ్రీముఖలింగేశ్వరుడిగా పూజలందుకుంటూ భక్తుల చేత నిత్య నీరాజనాలందుకుంటున్నాడు. శ్రీకాకుళం జిల్లాలో జలుమూరు మండలంలో ఉన్న ఈ దివ్యాలయం శ్రీకాకుళం పట్టణానికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. శివుని అత్యంత మహిమాన్వితమైన క్షేత్రంగా, పురాతనమైన మనోహరమైన దివ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న Srimukhalimgam దివ్యక్షేత్రాన్ని చేరుకోవడానికి శ్రీకాకుళం వరకు బస్సు లేదా రైల్లో ప్రయాణించి అక్కడ నుంచి నేరుగా బస్సులో ఈ దివ్యక్షేత్రానికి చేరుకోవచ్చు.
ఈ దివ్యక్షేత్రానికి చేరుకునే మార్గం భక్తులకు విచిత్రమైన అనుభూతుల్ని స్వంతం చేస్తుంది. ఓ పక్క వంశధార నది ఒడ్డు, మరో ప్రక్క మనోహర దృశ్యాలను ఆవిష్కరించే వృక్షరాజాలు వెరసి భక్తులకు కావలసినంత మానసికానందాన్ని అందజేస్తాయి.
Srimukhalimgam లో ఉన్న శ్రీముఖలింగేశ్వర స్వామివారి ఆలయానికి కొన్ని వందల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. గంగవంశీయ రాజులు ఈ ఆలయ నిర్మాణం చేసినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. Srimukhalimgam దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులు ముందుగా ఆలయానికి సమీపంలో ఉన్న వంశధారా నదిలో స్నానాధికాలు చేసి అనంతరం ఆలయ ప్రాంగణంలో ఉన్న దుకాణాలలో స్వామివారికి ప్రీతిపాత్రమైన పూజా ద్రవ్యాలను సేకరించుకుంటారు.
ఈ దివ్యక్షేత్రానికి చేరుకున్న భక్తులు ముందుగా ఇదే ఆలయానికి సమీపంలో ఉన్న వంశధార నదిలో భక్తి శ్రద్ధలతో స్నానాధికాలు చేస్తారు. ఓం ఈశ్వరాయ మహేశ్వరాయ నమః అంటూ స్నానాధికాలు ముగించుకొని ఆలయ ప్రాంగణంలో ఉన్న దుకాణాలలో స్వామివారికి ప్రీతిపాత్రమైన పూజా ద్రవ్యాలను సేకరించుకొని నిష్కల్మష మనస్కులై ఆలయం ముందు భాగానికి చేరుకుంటారు. అత్యంత పురాతనమైన ఈ ఆలయాన్ని క్రీస్తు శకం ఏడు వందల ఇరవై నుంచి పద్నాలుగు వందల యాభై వరకు రాజ్యం చేసిన గంగవంశీయులైన ఒకటవ కామార్ణవునితో ఈ ముఖలింగేశ్వరాలయ నిర్మాణం ప్రారంభమైనట్టు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. అలాగే క్రీస్తు శకం పద్నాలుగవ శతాబ్దంలో ఈ శిథిలాలయాన్ని పర్లాకిమిడి ప్రభువు శ్రీ విష్ణువర్ధన మధుకర్ణ గజపతి పునరుద్ధరించినట్లు తెలుస్తుంది. మనోహరమైన శిల్పరాజాలెన్నింటినో ఆవిష్కరించే ఈ ఆలయ వాస్తుశిల్పంలో గంగ చాళుక్య శిల్పకళ భక్తులకు దర్శనమిస్తుంది. అలాగే పురాణ కథలు తెలియజేసే శిల్పాలెన్నో ఈ ఆలయ ప్రాకారాలు, గోడల మీద దర్శనమిస్తాయి.
అలాగే కళింగ దేశంపై కుళోత్తుంగ చోళుడు దండెత్తి వచ్చినప్పుడు ఈ ఆలయంలో ధ్వజస్తంభం ప్రతిష్ఠించి మయూర వాహనుడైన సుబ్రహ్మణ్యేశ్వరుని చెక్కించినట్లు తెలుస్తుంది.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ. నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ.